అందరికీ నమస్కారం. కోడలు వచ్చాక అత్తమామలు ఎలా బ్రతకాలి? ఈ 4 విషయాలు పాటిస్తే వృద్ధాప్యం ప్రశాంతంగా ఉంటుంది. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి? ఈ 4 విషయాలు పాటిస్తే కుటుంబంలో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యం ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. అబ్బాయి తండ్రి పేరు రామయ్య. రామయ్య బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజూ షాప్కు తీసుకువెళ్లి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు. రామయ్య అతను మంచి స్వభావం కలిగిన వ్యక్తి మరియు ఆ ఊరిలో పెద్దమనిషి కూడా. రామయ్య భార్యకి కోపం చిరాకు ఎక్కువ అయినా కూడా రామయ్య ఆమెను ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామయ్య కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా అబ్బాయి పెద్దవాడు అయ్యాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు కోడలు మా ముందే సంతోషంగా ఉంటారు అని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు. రామయ్య కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామయ్య తన భార్య దగ్గర కూర్చుని కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది, నీకు కోపం చిరాకు ఎక్కువ, మన ఇంటికి వచ్చే కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు, మాటే భద్రం, కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెబుతాను ద్రని రామయ్య తన భార్యతో అన్నాడు. ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బంది లేకుండా చూడడం, సమస్యల్లో ఆమెకు సహాయం చేయడం అత్తగాని బాధ్యతగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్తమధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రామయ్య తన భార్యతో చెప్పాడు. నేను చూసుకుంటా, ఇక మీ పని మీరు చూసుకోండి అని తన భర్తతో అన్నది. ఆ మాట విన్నాక రామయ్య ఏమీ మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామయ్య కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇంటిగ్రేన్ ఇది అంటే ఇంటికి లక్ష్మి అని చెప్పాడు. ఈ ఇంటిని మంచిగా చూసుకోవడం లేదా నాశనం చేయడము మీ చేతుల్లో ఉంది అని చెప్పి రామయ్య దుకాణానికి వెళ్లాడు. రామయ్య ఇంటికి రాగానే భోజనం పెడుతుంది కోడలు. ఆహారాన్ని తన భర్తకు మామగారికి వడ్డించింది. రామయ్య ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది కాని అతడు ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పాడు. తండ్రి చెప్పిన దానికి కొడుకు ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. వారు ఏమీ మాట్లాడడం లేదు కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామయ్య తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి ఇంటి బయటకు వెళ్లారు. రామయ్య ఒకరిని అవమానించడం మంచిది కాదు, వారు ఎంత దగ్గరవారు అయినప్పటికీ కూడా చాలా బాధపడతారు, అందుకే నా కోడల్ని ఏమీ అనలేదు అన్నాడు. రామయ్య నాన్న, నాకు ఏమీ అర్థం కాలేదు.
అని కొడుకు చెప్పాడు. అప్పుడు రామయ్య కొడుకుతో, నీకు 4 విషయాలు చెబుతాను. ఈ 4 విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ఎలాంటి గొడవలు తగాదాలు రావు, వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకి ఆ 4 విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు కొడుకు తండ్రి చెబుతున్న మంచి విషయాలను శ్రద్ధగా ఆలకించాడు. మొదటి విషయం, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండడమే పురుషుని ఉత్తమ లక్షణం. భార్య ఉద్దేశం పూర్వకంగా తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి కూడా. ఎవరి ముందు పెట్టకూడదు. కొంతమంది మగవాళ్లు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు కొట్టడానికి కూడా వెనకాడరు. ఆ సమయంలో భార్య ఏమి మాట్లాడదు. ఆ తర్వాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది కూడా. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకన అవుతుంది. నిన్ను కూడా అలాగే చూస్తారు. భార్య గురించి ఎప్పుడు కూడా చెడుగా అసలు మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోవడం చేస్తుంది. ఇక భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా గదిలోకి తీసుకువెళ్లి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ నీకు చెబుతుంది. తన భర్త మాట వింటుంది మరియు తన తప్పును అంగీకరిస్తుంది. అలాగే భర్తను కూడా ప్రేమిస్తుంది. మూడవ విషయం, భార్య కుటుంబం అంతే. మీ అత్తగారి కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయేవరకు ఆదుకోవడం భర్త యొక్క విధి. భార్య జబ్బున పడిన లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్న భర్త తన భార్యని తల్లి ఇంటికి పంపించకూడదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. నాలుగవ విషయం, భర్త తన భార్య పిల్లల కోసం బాధ సంపాదించి వారికి ఆహారం, వస్త్రాలు ఇవ్వడం, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించడం మొదలుపెడితే అత్యాశ పెరిగిపోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను మరియు భార్యను పోషిస్తే అలాగే మీ పిల్లలు సురక్షితంగా ఉంటారు. ఈ 4 విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్తమామ గారికి కూడా వర్తిస్తాయి. ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ 4 విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే చేయకూడదు. మీకు ఇప్పటికీ 60 ఏళ్లు దాటిన మీ వద్ద డబ్బులేదు అంటే మీరు మరొకరిపై ఆధారపడి జీవిస్తున్నారు అని లేదా బిడ్డలకు భారం అయ్యారు అని అర్థం. ఈ రోజుల్లో 60 ఏళ్లు దాటిన తర్వాత కష్టపడలేరు.
ఎందుకంటే మీ శరీరం సహకరించదు. మీకు ఉపయోగపడే అలాగే మీ గౌరవాన్ని పెంచే ఈ 11 విషయాలను తప్పనిసరిగా తెలుసుకోండి. మీకు 60 ఏళ్లు వయస్సు వచ్చిన తర్వాత శరీరం బలహీనంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగే చినిగినగా ఉండకండి. బయటకు వెళ్లేటప్పుడు కూడా మంచి దుస్తులు ధరించండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగా చూసుకోవడం లేదు అని బయటవారు అనుకుంటారు, మిమ్మల్ని చూసి అసహించుకుంటారు. ఒకవేళ మీరు ఇప్పటివరకు డబ్బులు దాచుకోలేదంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు తిండి పెట్టడం ఇప్పుడున్న కొంతమంది కొడుకు కూతుళ్లకు భారమైంది. ఒకవేళ మీరు డబ్బును పొదుపు చేయకపోతే మీ బిడ్డలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వవద్దు. అలా కాదని ఇస్తే కొనడానికి కూడా డబ్బులు లేక నడిరోడ్డు పైకి వచ్చేస్తారు. తిరిగి గొడవపడేంత ఓపిక మీకు ఉండదు. కాబట్టి మీరు ఏమి చేయలేరు. భార్య మాట వినకూడదు, కాని మీరు దాచుకున్న డబ్బు నగల విషయాలుగాని చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశ గలవాడు ముందుగానే తల్లిదండ్రులకు హాని కలిగిస్తాడు. ఆహారం ఎక్కువగా తినకండి. ఇప్పటివరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కాని ఇప్పటినుండి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువగా తింటే కొంతమంది కోడళ్ళు తిండి వద్ద గొడవ పెట్టుకుంటారు. అలాగే మీకు ఖర్చు కూడా తగ్గుతుంది. కొడుకులు కూతుళ్ళు మిమ్మల్ని చూడరు అనే నమ్మకంతో ఉన్న వృద్ధులు వారి పేరుమీద ఇన్సూరెన్స్ తీసుకోవడం ముఖ్యం. ఇలా తీసుకోవడం వల్ల భార్య భర్త వీరిలో ఒకరు చనిపోయిన మిగిలినవారు కొన్ని రోజులు బ్రతకడానికి ఆ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చిన డబ్బు మీకు ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్నారు కదా, ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు మీ మాటకు ఉన్న విలువ మీరు సంపాదించినప్పుడు ఉండదు. ఇలా మీరు కనుక పదే పదే పనులు చెబితే నీతో చిరాకుగా మాట్లాడటం మొదలు పెడతారు. కొంతమంది వృద్ధులు కొడుకు కూతురుపై అతి ప్రేమతో తమకు ఉన్న ఆస్తి మొత్తాన్ని ముందుగానే రాసిస్తారు. ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తి ముద్దు తల్లిదండ్రులు కాదు, వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేసే మహనీయులు ఈ కాలంలో చాలా తక్కువ మంది ఉన్నారనే చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజుల్లో మనకి వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. ఇంట్లో పిల్లలు ఉంటే వారిని స్కూల్కి తీసుకువెళ్లడం లాంటి చిన్న చిన్న పనులు చేయండి. ఇది మీకు బయటకు వెళ్లినట్లు కాకుండా ఆరోగ్యానికి కూడా వ్యాయామంలాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో సహాయం చేసినట్లుగా కూడా ఉంటుంది. దేవుని పూజించండి. అవసరం పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్లవద్దు, ఎందుకంటే అక్కడ మీకు గౌరవం దక్కకపోగా అవమానం జరుగుతుంది. కొంతమంది కోడలితో పరాచకాలు, ఇది మీ వయస్కు తగదు అని ఆలోచించండి. మీకున్న ఆస్తులు సగం డబ్బులు మీ వృద్ధాప్యంలో ఉపయోగించుకోండి. లేదంటే వృద్ధాప్యం అత్యంత నీచంగా నరకంగా మారుతుంది.
కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తిని సమానంగా పంచరు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు విషయాలను కనుక మీరు పాటిస్తే జీవితం చాలా హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ధన్యవాదములు.